వాళ్ళ చెల్లె కల్లాపు అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. మా బామ్మర్ది బ్రష్ చేసుకుంటాడు. మా బామ్మర్ది బండి పుట్టి 2 సంవత్సరాలు అవుతుంది, దాని నంబర్ ప్లేట్లు లేవు. ఓ, అత్తో ఏం చేస్తా నీకు? నా ఇష్టం, నా ఇష్టమే, నా ఇష్టం. కొంకాసి ఎందుకు నాకు పొద్దు పొద్దుగాల బీపీ తెప్పిస్తావు? పుట్టింది అది అన్ని సంవత్సరాలు, కానీ నంబర్ ప్లేట్ తెచ్చుకొని నంబర్ ప్లేట్ తగిలించుకోవడం తెలియదు. థూ, మళ్ళా మాట్లాడుతుంది. నీకు చలి పెట్టట్లేదా అనే కొంకాసి? అత్త ఇటు బాగా మంచిగా చూడు, చచ్చిపోతా నా యూట్యూబ్లో ఉంది కానీ మస్తు. ఏ ఏం చేస్తున్నావురా నువ్వు పుట్టాడా? వీళ్ళమ్మ చచ్చిపోయింది, పాము గొరిసి కదడాడే, పాము గొరిసి చచ్చిపోయింది. పందికొక్కు చూడు. చాలా షాయ్ చెల్లె, కొత్తిమీర ఉందానే?
లేదే.
అబ్బా, ఇది లేదన్న దోస్తులు, ఎన్ని మాటలు నిజం అబద్ధం తెలుసుకుందాం.
అలా ఏం లేవు, చూసుకో.
ఇదేంది ఫ్రిడ్జేనా ఇది? ఇలా ఈ సొరకాయ ఎత్తుకుపోతా నేను. ఇగో ఈ తోట వేయడానికి పోతే ఇట్లా తెస్తాం మేము కాయలు, అవే కారానికి వస్తాయి. ఏ జరుగు, ఈ పొట్టి నీ అమ్మని తిరుగుతుంది ఇదే.
పాల కోసం.
దీనికి పాలు కావాలంటావు. వాళ్ళన్న చూడాడు బయట ఉన్నాడు. ఇదేమో కూర వండుతాను చెల్లె. మా చెల్లె సాంబార్ పెట్టింది. మరి అక్క పెట్టినట్టు ఉంటుందో చెల్లె పెట్టినట్టు ఉంటుందో చూద్దాం. Like, subscribe, share. అమ్మా.